పీరియడ్స్ టైంలో అమ్మాయిలు ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. కొంతమంది ibuprofen అని అండ్ కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. అండ్ కొంతమందిలో హెడేక్స్ ఎక్కువగా వస్తుంటే Dot అనే ట్యాబ్లెట్ కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. సో నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, మీరు ఇలాంటి పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఈ ఇబుప్రోఫెన్స్ కానీ పారాసిటమాల్స్ కానీ లేకపోతే డాట్లు కానీ రెగ్యులర్గా తీసుకోకుండా సొల్యూషన్, న్యాచురల్ సొల్యూషన్ ఏంటంటే, మీకు మెగ్నీషియం అంటే మనకు విటమిన్స్లో మెగ్నీషియం అనేది తగ్గిపోవడం వల్ల జనరల్లీ మీకు మజిల్ క్రాంప్స్ కావచ్చు పీరియడ్స్ టైంలో, లేకపోతే హెవీ బ్లీడింగ్ కావచ్చు అండ్ యూటరైన్ క్రాంప్స్ కావచ్చు, వీటితో పాటు నర్వస్ డిస్టర్బెన్సెస్ లైక్ అంటే మీకు ఇరిటేషన్ ఎక్కువగా ఉండడము, కోపము చికాకు ఎక్కువగా రావడము, ఇవన్నీ కూడా మనకు పీరియడ్ టైంలో కనిపిస్తూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేయాలంటే మీరు ఏదో పెయిన్ కిల్లరో లేకపోతే ఏదో తలనొప్పి తగ్గడానికి ట్యాబ్లెట్ వాడితే తగ్గదండి. సో మీకు మెగ్నీషియాన్ని ఏమంటారంటే, మెగ్నీషియం అనే విటమిన్ అనేది it's a natural hormone balancer, అంటే న్యాచురల్గా హార్మోన్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ మీరు పీరియడ్స్ టైంలో ఈ పెయిన్ కిల్లర్స్ కాకుండా మెగ్నీషియం రిచ్ ఫుడ్ కానీ మెగ్నీషియం సప్లిమెంట్స్ కానీ తీసుకోవడం వల్ల మీ బాడీలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో దీనివల్ల మీకు ఏమవుతుంది, ఈ మజిల్ క్రాంప్స్ కావచ్చు, పీరియడ్ టైంలో ఉండే ఈ చిన్న చిన్న బాడీ పెయిన్స్, జనరల్ పెయిన్స్ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. అండ్ మీ బ్లీడింగ్ కూడా కరెక్ట్ అవుతుంది. అండ్ దీంతోపాటు ఈస్ట్రోజన్ డామినెన్స్ అంటే ఎక్కువగా విడుదలయ్యే ఈస్ట్రోజన్ను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అందుకోసమే దీన్ని న్యాచురల్ హార్మోన్ బ్యాలెన్సింగ్ విటమిన్ అని చెప్పేసి అంటాం. సో మనకు ఈ యుటరైన్ క్రాంప్స్ కానీ మజిల్ క్రాంప్స్ కానీ పీరియడ్ టైంలో ఈ చిన్న చిన్న ఇబ్బందులు తగ్గాలంటే మీరు మెగ్నీషియం రిచ్ ఫుడ్ తీసుకోవాలి. ఇక్కడ జరిగేది ఏంటంటే మీకు ప్రోస్టాగ్లాండిన్స్ ఎక్కువగా రిలీజ్ కాకుండా మీ మెగ్నీషియం ఇన్ఫ్లామేషన్ను కూడా పెరగకుండా కాపాడుతుంది. సో మీరు ఇప్పటి నుండి రెగ్యులర్గా పెయిన్ కిల్లర్స్ కానీ లేకపోతే ఈ డాట్లు ట్యాబ్లెట్లు కానీ వేసుకోకండి. మెగ్నీషియం రిచ్ ఫుడ్ తీసుకోండి, లేకపోతే మెగ్నీషియం గ్లైసినేట్ అనే సప్లిమెంట్ కూడా తీసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు నిద్ర సరిగా పడుతుంది, దీంతోపాటు మూడ్ కూడా కామ్ అవుతుంది. ఓకే, అండ్ మెగ్నీషియం రిచ్ ఫుడ్లో ముఖ్యంగా తీసుకోవాల్సింది సాల్మన్ ఫిష్ తీసుకోవచ్చు, లేకపోతే నైట్ ఒక 4 బాదాం నానబెట్టి మార్నింగ్ లేచాక 4 బాదాంతో పాటు ఒక 2 పిస్తాలు కూడా తినొచ్చు, వీటితో పాటు పంప్కిన్ సీడ్స్ కూడా తినొచ్చు. ఓకే, సో మెగ్నీషియం అనేది చాలా important. Thank you for watching. I'm Dr. Satish Erra.